ఆయన పెట్టండి.
ఆయన పెట్టండి.
పెట్టండి, పెట్టండి. ఇక్కడ చూసిన తర్వాత.
పెట్టండి, పెట్టండి,
10 నిమిషాలు పంపిస్తాను.
తర్వాత.
చూద్దాం.
దాదా, ఇక్కడ రా. ఒక నిమిషం సార్, ఒక నిమిషం.
ఏంటంటే
ఏం లేదు, ఆయన
ఇక్కడ. ఓకే, మీరు కూడా దిగండి, ఫోటో దిగండి. ఇక్కడికి వెళ్ళి చూడమ్మా.
చూడండి అంతా.
చేస్తారండి, మీరు రండి.
మీరు అక్కడ.
నువ్వు ఇక్కడ రండి.
ఏ, అది.
ఓకే.
సరే, చూడండి.
నా సొంత గ్రామం లద్దగిరి. లద్దగిరి కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్గా నాకు అవకాశం ఇచ్చినటువంటి డిసిసిబి చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి గారికి, బొగ్గుల దస్తగిరి ఎమ్మెల్యే గారికి, తెలుగుదేశం పార్టీకి 40 సంవత్సరాలుగా పనిచేసిన సందర్భంగా నాకు ఈ అవకాశం వచ్చింది. ఈ బ్యాంకు టర్నోవర్ 20 కోట్ల రూపాయల టర్నోవర్ ఉన్నది. 20 కోట్ల నుంచి దీన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తా. ఏ రైతుకు కానీ ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క రైతుకు దీంట్లోన మార్టిగేజ్ లోన్ కావచ్చు, క్రాప్ లోన్ కావచ్చు, ఎరువులు కావచ్చు, ఇత్తనాలు కావచ్చు, అన్ని విధాల ఏ రైతుకు ఇబ్బంది లేకుండా ఈ సొసైటీలోన నేను అందరి కోసం పనిచేస్తానని చెప్పని ప్రమాణం చేసి చెప్తున్నా, ప్రమాణం చేస్తున్నా.
ఈరోజు జరిగిన సబ్జెక్ట్ చెప్పు.
సొసైటీ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నందుకు నాకు ఈ బాధ్యత కట్టబెట్టి, ఇంత బరువైన బాధ్యతను కట్టబెట్టినటువంటి కేడీసీసీ చైర్మన్ ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి, బొగ్గుల దస్తగిరి గారికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. తెలుగుదేశం కూటమి ప్రభుత్వము, తెలుగుదేశము, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వానికి కూడా నేను రుణపడి ఉంటాను. ఈ లద్దగిరి సొసైటీని నేను ఎంతో అభివృద్ధిలోకి తీసుకురావడం కోసం నేను ప్రయత్నం చేస్తాను.
నారా లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారి వీళ్ళ ఆదేశాల మేరకు నాకు లద్దగిరి కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ డైరెక్టర్గా నా మీద దయ ఉంచి, నా యొక్క మంచితనాన్ని చూసి విష్ణువర్ధన్ రెడ్డి గారు, బొగ్గుల దస్తగిరి గారు నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. రైతులకు అన్ని విధాల నేను సహకారాలు అందిస్తానని నేను ఈరోజు ప్రమాణం చేసి బాధ్యతలు, డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించి నేను రైతులకు రుణపడి ఉంటానని ప్రమాణం చేయుచున్నాను.